ఈ రోజు మనం జీడిమెట్లలోని Giri refrigeration and engineering works place వచ్చాం. Hi hello welcome to ManamTV. నేను మీ సిరి. ఈ రోజు మనం జీడిమెట్లలోని Giri refrigeration and engineering works place వచ్చాం. అసలు ఏంటి ఈ ప్లేస్ అనుకుంటున్నారా? ఎవరైతే బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో, టీ స్టాల్స్, టిఫిన్ సెంటర్స్, అలానే దాబా, రెస్టారెంట్ అండ్ బేకరీ ఇలా స్టార్ట్ చేసే వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ప్లేస్. ఎందుకని అనుకుంటున్నారా? ఇక్కడ మనకి commercial kitchen equipments దొరుకుతున్నాయి చాలా బెస్ట్ మంచి ప్రైజెస్ లో, అలానే కస్టమర్ కి తగ్గట్టుగా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు. సో మనం ఇవాళ మనతో పాటు ఇవాళ మేనేజింగ్ డైరెక్టర్ గిరి గౌడ్ గారు ఉన్నారు. సార్ని అడిగి అసలు ఎలా రిక్వైర్మెంట్స్ కి తగ్గట్టుగా చేస్తారా, వీళ్ళ ప్రైజెస్ ఏంటి, అసలు వీళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ ఎలా చేస్తారు, లేఅవుట్స్ కూడా తీసుకొని చేస్తారా అనేది మనం కనుక్కుందాం ఒకసారి. Hi sir, ఎలా ఉన్నారు సార్?
Hi madam, బాగున్నాం.
సో ఈ GIRI REFRIGERATION WORKS అనేది మీరు ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు?
GIRI REFRIGERATION అనేది లెవెన్ ఇయర్స్ అవుతుంది మేడం ఫ్యాక్టరీ పెట్టి.
ఓకే
అంతకుముందు మేము బయట తీసుకొని సప్లై చేసే వాళ్ళము.
ఓకే
ఇప్పుడు హోమ్ మ్యానుఫ్యాక్చర్ చేస్తా ఉన్నాం. లెవెన్ ఇయర్స్ ఉంది ఫ్యాక్టరీ ఎస్టాబ్లిషన్ చేసి.
సో ఎలాంటి వాళ్ళకి మీరు ఎక్విప్మెంట్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు?
ఎలాంటి వాళ్ళకంటే ఇప్పుడు రెస్టారెంట్ పెట్టుకునే వాళ్ళు, స్ట్రీట్ ఫుడ్స్ అంటే దాబాలు, రెస్టా bar and restaurants, bakery, sweet house, అంటే ఇట్లా అంటే స్ట్రీట్ ఫుడ్స్ ఎవరికైనా సరే స్టెయిన్లెస్ స్టీల్లో మ్యానుఫ్యాక్చర్ చేసి బెస్ట్ ప్రైస్ ఇస్తాం, బెస్ట్ క్వాలిటీతో ఇస్తాం మేడం.
ఓకే ఓకే సో వాళ్ళకి సంబంధించిన commercial kitchen equipments మొత్తం మీరే?
అది మేడం commercial kitchen equipment total మనం ఇవ్వగలుగుతాము.
ఓకే
ఏంటంటే వాళ్ళు ప్లేస్ ఇస్తే కూడా మనం లేఅవుట్ తోటి డిజైన్ చేసి మొత్తం కస్టమర్ రిక్వైర్మెంట్ ప్రకారంగా మెజర్మెంట్ తీసుకొని సైట్ విజిట్ చేసి మెజర్మెంట్ తీసుకున్న తర్వాత లేఅవుట్ ఇస్తాం.
ఓకే కస్టమర్ రిక్వైర్మెంట్స్ కి తగ్గట్టుగా. ఓకే అదే.
autocad ఇచ్చిన తర్వాతనే ఫైనలైజేషన్ చేసుకుంటాం కొటేషన్.
ఓకే
అలా మనం లెవెన్ ఇయర్స్ నుంచి ఇండస్ట్రీలో ఉన్నాం, లెవెన్ ఇయర్స్ నుంచి ఫ్యాక్టరీ రన్ అవుతాం.
సో ఈ ఎక్విప్మెంట్ దేనికి సంబంధించింది?
ఇది ఏంటంటే సూపర్ కూలింగ్, ఇది జ్యూస్ బాక్స్.
ఓకే
దీంట్లో ఎయిట్ ఫ్లేవర్స్ ఉంటాయి ఆల్మోస్ట్. ఇది ఇదైతే ఎయిట్ ఫ్లేవర్స్, దీంట్లో four six ten ten flavours వరకు టెన్ జ్యూస్ బాక్స్ అంటారు.
okay
ఇది ఎయిట్. ఇది విత్ ఏసీ కూలింగ్ తోటి ఉంది.
ఓకే ఓకే
ఇది హై స్పీడ్ కూలింగ్, ఇది చాలా తొందరగా కూల్ అవుతుంది. విత్ ఏసీ తోటి కూల్ అవుతుంది కాబట్టి చాలా హెవీ స్పీడ్ కూల్ అయిపోతుంది. One to one and half అవర్లో కూల్ అయిపోతుంది.
సో మీరు కస్టమర్స్ కి ప్రొవైడ్ చేస్తారా ట్రైనింగ్ అలా ఏమన్నా, ఎలా చేసుకోవాలి ఏంటి అనేది?
ఆ ట్రైనింగ్ ఇస్తాం మేడం. ఏంటంటే మేము వాళ్ళకు కొత్తగా ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి, ఫ్రూట్ జ్యూస్ అమ్మాలి అనుకున్న వాళ్ళకైతే మనం ట్రైనింగ్ ఇస్తాం.
ఓకే
ఎలా ఇస్తామంటే మా దగ్గరికి రావాలి, మా దగ్గర మేము ట్రైనింగ్ ఇస్తాం. ఒక ఫైవ్ డేస్ ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత ఫుడ్స్ ఎలా మిక్స్ చేసుకోవాలి, ఎలా తయారు చేయాలనేది మనం ట్రైనింగ్ ఇస్తాం. ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ ఆఫర్ ఏంటంటే ఈ రా మెటీరియల్ కూడా మనమే సప్లై చేస్తాం.
ఓకే, మీరే సప్లై చేస్తారు.
అన్ని టోటల్ ఎన్ని ఫ్లేవర్స్ అయినా సరే మాక్సిమం అయితే టెన్ ఫ్లేవర్స్ ఉంటాయి.
ఓకే
టెన్ ఫ్లేవర్స్ కూడా రా మెటీరియల్ మనమే ఇస్తాం.
ఓకే
పౌడర్స్ మొత్తం మనమే ఇస్తాం. ఎలా చేయాలో ట్రైనింగ్ ఇస్తాం, ప్లస్ క్వాలిటీతో సహా గ్యారంటీ, మిషన్ కి కూడా గ్యారంటీ ఇస్తాం, one year guarantee.
Okay. So ఎంత ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతుంది ఇది?
ఇది మేడం సిక్స్టీ ఫైవ్ థౌసండ్ నుంచి వన్ ట్వంటీ దాకా ఉంది దీంట్లో.
ఓకే, డిపెండ్స్ అపాన్ ఈ ఫ్లేవర్స్ కి సంబంధించా? ఓకే,
టోటల్ ఫ్లేవర్స్ ని బట్టి చేంజ్ అవుతా ఉంటుంది. అంటే ఇది ఫోర్ ఉంది, ఇది ఎయిట్ ఉంది కదా, ఇదైతే వన్ లాక్ వస్తుంది.
చేంజ్ అవుతూ ఉంటుంది రేట్. ఓకే, వన్ ల్యాక్ దాకా.
బయట మార్కెట్లో అయితే వన్ థర్టీ ఉంది.
ఓకే, మీరు మ్యానుఫ్యాక్చర్.
డైరెక్ట్ కంపెనీ నుంచి తీసుకుంటే మాత్రం వన్ లాక్, మా షోరూమ్ నుంచి తీసుకుంటే మాత్రం వన్ థర్టీ.
ఓకే, సో ఇది వచ్చేసేసి బర్నర్స్ కనిపిస్తున్నాయి సార్, దేనికి యూజ్ చేస్తారు?
దీన్ని దేనికి యూజ్ చేస్తారంటే మేడం ఇది చైనీస్ కౌంటర్, అంటే చైనీస్ త్రీ బర్నర్ రేంజ్ అంటారు దీన్ని.
ఓకే Okay
Chinese three burner range. దీంట్లోనేమో ఇది తెచ్చే ఇది వచ్చేసి కోన్, ఇది ఇది కోన్ బర్నర్ అంటారు, ఇది కోన్ రింగ్.
ఓకే, కొంచెం
ఇది వచ్చేసి నార్మల్ నైన్టీ డిగ్రీస్ రింగ్స్ ఇవి రెండు. ఇది Chinese three burner range.
Okay, only చైనీసే ఉంటుందా మీ దగ్గర?
మాక్సిమం చైనీస్ వరకే యూజ్ చేయడానికి యూజ్ అవుతుంది ఇది.
ఓకే
మల్టీపర్పస్ చైనీస్ లో చాలా ఐటమ్స్ ఉంటాయి కదా, అందుగురించి ఒక జస్ట్ వన్ ఇది ఒకటి కోన్ రింగ్ అంటారు.
ఓకే
ఇదేమో నైన్టీ డిగ్రీస్ రింగ్స్ ఈ రెండు.
ఓ
ఇది వెనకాల బ్యాక్ సైడ్ ఉంది ఏంటంటే ఇది డ్రైన్,
ఓకే. సో ఇక్కడ మనం ఏం యూజ్ చేసుకున్నా ఆ డస్ట్ మొత్తం అటు నుంచి వెళ్ళిపోతుందా?
ఇది ఇటు నుంచి వెళ్ళిపోతుంది. ఇక్కడ వాటర్ అంతా దీంట్లోకి వచ్చేసి ఇక్కడ హోల్ ఉంది, హోల్ నుంచి డ్రైన్ డ్రైనేజ్కి వెళ్ళిపోతుంది.
ఓకే, ఆ హోల్ నుంచి వెళ్ళిపోతుంది. ఓకే, స్టవ్ పైన ఎలాంటి లేకుండా డ్యామేజ్ లాగా మీకు ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవచ్చు.
ఎలాంటి వాటర్ ఉన్నా కానీ వెంటనే వెళ్ళిపోతాయి, బ్యాక్ సైడ్ వెళ్ళిపోతాయి వాటర్, కడిగిన వాటర్ వెంటనే వెనక్కి వెళ్ళిపోతాయి.
ఓకే, సో అటు నుంచి వచ్చేది కూడా కొంచెం ఎయిర్ ని ప్రొటెక్ట్ చేస్తుంది అనుకుంటా కదా, రాకుండా.
ఇది ఇది దాని పర్పస్ ఉంటుంది అన్నట్టు, ఫ్లాష్ బ్యాక్ అన్నట్టు.
ఓకే
వాటర్ వాళ్ళు కడిగేసి దీని దాంట్లో వేసేసారు అనుకో, దీనికి తగులుతాయి వాటర్, డ్రైన్ లో పడిపోతాయి.
ఓకే, సో వెళ్ళిపోతూ ఉంటుంది.
దీనికి ట్యాప్స్ వస్తాయి పైనుంచి, సైట్ లో పెడతాం, త్రీ ట్యాప్స్ వస్తాయి దీనికి.
Okay ఓకే
బ్యాక్ సైడ్ ఈ ఫ్లాష్ బ్యాక్ ఉంది కదా, ఫ్లాష్ బ్యాక్ త్రీ ట్యాప్స్ వస్తాయి.
okay sir. So ఇదేంటి సార్?
ఇది వచ్చేసి తందూరి బట్టి మేడం. ఇది ఇది తందు ఇది తందూరి బట్టి. ఇది ఇన్సైడ్ మొత్తం గ్లాస్ కూల్ ఉంటుంది.
ఓకే ఓకే ఓ ఓన్లీ స్టీల్ తోనేనా మీరు ప్రొవైడ్ చేసేది?
ఇది కుండ, అంటే మనం స్టీల్ కాకుండా మనం సివిల్ కూడా కట్టిస్తాం.
ఓకే, సో దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి?
సివిల్ దానికి సివిల్ కి దీనికి డిఫరెంట్ ఏంటంటే అది ఫైర్ బ్రిక్స్ తోటి కడతాం, ఫైర్ బ్రిక్స్ మట్టితో కడతాం, ఎర్ర మట్టి అంటారు, లాల్ మట్టి, దాంతో కడతాం మనం.
ఓకే ఓకే
ఇదే ఇదేంటంటే ఇన్సైడ్ గ్లాస్ కూల్.
ఓకే. సో లోపల కుండ ఏది డ్యామేజ్ అయినా అది మొత్తం మనం పగలగొట్టేసేసుకొని చేసేసుకోవాలి.
ఆ గ్లాస్ కూల్ ఇది ఇది దీంట్లో ఏంటంటే అడ్వాంటేజ్ సివిల్ కి దీనికి వేరియేషన్ ఏముందంటే సివిల్ అయితే మొత్తం డిస్మెంట్లింగ్ చేయాలి, దానికి ఖర్చు ఎక్కువ వస్తుంది.
ఓకే
మళ్ళీ same as it is twenty thousand దాకా ఖర్చు వస్తుంది.
ఓకే
దీనికి అలా కాదు, దీనికి ఫైవ్ థౌసండ్ అయిపోతుంది.
ఓకే. సో ఇది మొత్తం తీ
ఏ ఖాళీ టాప్ ఓపెన్ చేసేస్తాం, కుండ తీసి కుండ వేసేస్తాం.
కుండ మార్చుకోవాలి.
దీంట్లో ఖర్చు తగ్గుద్ది అన్నట్టు, అంటే సర్వీస్ పరంగా అయితే ఇది బెటర్.
ఓకే ఓకే.
సో తక్కువ ఖర్చులో లైఫ్ టైం ఉండే product.
తక్కువ ఖర్చులో అయిపోతుంది. లైఫ్ టైం కూడా ఎక్కువ ఉంటుంది.
Okay
అసలు కుండ ఒకటే డ్యామేజ్ అవుతుంది కానీ ఏది డ్యామేజ్ కాదు. ఇది మొత్తం అంతా వన్ ఎంఎం థిక్నెస్ లో ఉంది.
ఓకే సో ఇవన్నీ మొత్తం ర్యాక్స్ సార్.
ఇవన్నీ మొత్తం స్టోరేజ్ ర్యాక్స్ ఇవన్నీ స్టోర్ రూమ్ లో ర్యాక్స్ ఇవన్నీ ఎక్కడైనా యూజ్ చేయొచ్చు ర్యాక్స్ ఇవి.
ఓకే,
ఈ ర్యాక్స్ ని మల్టీపర్పస్ ఎక్కడైనా వాడచ్చు. డిస్ప్లే కౌంటర్ లాగా ఉంటాయి కదా, ఎక్కడైనా వాడుకోవచ్చు ఈ ర్యాక్స్.
సో ఇది వచ్చేసేసి
ఇది మసాలా బాక్స్, ఇది విత్ ట్రాలీ మేడం. ఇది ఇది మూవబుల్.
ఓకే మూవబుల్. ఓకే, సో దీంట్లో కూడా కస్టమర్ రిక్వైర్మెంట్ కి తగ్గట్టుగా ఇలా తగ్గించిస్తారా?
ఇది
సిక్స్ అని ఎయిట్ అని టెన్ అని?
అంటే ఇది ఇది యాక్చువల్లీ ఇది ట్వెల్వ్ ట్వెల్వ్ ఉంది కదా, దీంట్లో సిక్స్ కూడా వస్తాయి.
ఓకే ఓకే, సో మన ఇంట్లో కూడా యూజ్ చేసుకోవచ్చు.
సిక్స్ కూడా చేసుకోవచ్చు. ఆ ఇంట్లో కూడా యూజ్ అవుతా, డొమెస్టిక్ కూడా చేసుకోవచ్చు, కమర్షియల్ కూడా చేసుకోవచ్చు. ఇది మొత్తం కమర్షియల్ ఇవన్నీ.
ఓకే,
ఈ మూడు కూడా సేమ్ యాజ్ ఇది. ఈ మూడు కూడా మసాలా ట్రాలీ.
ఖరాబ్ అవ్వకుండా పైన ప్లేట్ కూడా ఓకే, డస్ట్ పడకుండా.
ఆ పైన అంటే వర్క్ అయిపోయిన తర్వాత డస్ట్ పడుతుంది కదా మసాలాలో. ఇది క్యాప్, ఇది క్యాప్ తోటి ఉంటుంది, ఇది క్యాప్. ఇవన్నీ మొత్తం వెనకాల బ్యాక్ సైడ్ ఉన్నాయి మొత్తం అన్ని ర్యాక్, స్టోరేజ్ ర్యాక్. అంటే ప్లేట్స్, రెస్టారెంట్లలో ప్లేట్స్, కడిగిన ప్లేట్లు అన్ని దాంట్లో పెట్టుకోనికి ర్యాక్.
ఓకే, మనం ఏదైనా సో ఇది వచ్చేసేసి
ఇది వచ్చేసి పాట్ ర్యాక్ మేడం. ఇది ఈ పాట్ ర్యాక్ అంటే కడిగిన డేకీసాలు కానీ అండీలు కానీ ఎలాంటి ఏమున్నా కానీ దీంట్లో స్టోర్ చేసుకొని పనిచేస్తుంది.
ఓకే ఓకే, సో వాటర్ అనేది వెళ్ళిపోతూ ఉంటాయి.
ఆ వాటర్ అంతా వెళ్ళిపోతుంది కాబట్టి అందుకే ఇలాంటి పైప్ ఇస్తారు అన్నట్టు, రౌండ్ పైప్.
ఓకే,
రౌండ్ పైప్ ఏంటంటే కడిగిన వాటర్ కిందకి వెళ్ళిపోతాయి, కింద టబ్ ఉంటే టబ్లో పడిపోతాయి వాటర్.
సో మనకి ఏంటంటే వాటర్ ఎక్కువ ఉంటే రస్ట్ వచ్చేస్తుంది కదా.
రస్ట్ రాదు మేడం, స్టీల్ ఇది మొత్తం కంప్లీట్ స్టీల్.
ఓకే
ఇదంతా three zero four grade steel ఇది.
ఓకే, సో ఇదేంటి సార్ సింగిల్ బర్నర్ ఉంది.
ఇది ఇది సింగిల్ బర్నర్ మేడం. ఇది ఇది ఫైవ్ కేజీ ఫైవ్ కేజీ నుంచి ట్వంటీ కేజీ వరకు పనిచేస్తుంది.
Okay, so five to twenty kgs దాకా మనం కుక్ చేసుకోవచ్చు.
Five to twenty రైస్ రైస్ కానీ రైస్ విజిల్స్ కానీ వేరే కడాయి అయినా సరే ఇంకా అన్ని పర్పస్ యూజ్ చేసుకోవచ్చు.
ఓకే
రైస్ విజిల్ కూడా చేసుకోవచ్చు. ఇది ఏంటంటే ఇది మల్టీ పర్పస్. ఇది అంటే సిక్స్ గట్టి అన్నట్టు.
ఓకే ఓకే,
ఇది దీని లోపల చిన్నది కూడా పెట్టుకోవచ్చు. One K G rice rice whistle కూడా వస్తుంది, తర్వాత టెన్ కేజీ రైస్ విజిల్ కూడా వస్తుంది.
చిన్న దీనికంటే తక్కువ. ఓకే
ఈ దీని ఈ మూడింటి మీద టెన్ కేజీ వస్తుంది, వన్ కేజీ దీని ఈ త్రీ పైన వస్తుంది.
ఓకే, మల్టీపర్పస్.
ఇది మల్టీపర్పస్ స్టవ్, ఇది టూ ఇన్ వన్ వాడుకోవచ్చు దీన్ని స్టవ్.
ఓకే, సో అది వచ్చేసేసి
ఇది వర్క్. ఇది తందూరి టేబుల్ మేడం, దీని మీద గ్రానైట్ వస్తుంది.
ఓకే,
అక్కడ తందూరి బట్టి ఉంది కదా, దాని పక్కన సపోర్ట్ టేబుల్ ఇది.
సో స్టీలే వేయొచ్చు కదా, గ్రానైట్ ఎందుకు వేస్తున్నారు?
దీనిపైన రోటీ మేకింగ్. అంటే స్టీల్ గ్రానైట్ ఎందుకు వేసినామంటే స్టీల్ కాకు స్టీల్ అయితే ఏంటంటే రోటీ చేస్తూ ఉంటే సౌండ్ వస్తుంది.
ఓకే
దాన్ని రోటీని తిరిగేసి కొడతా ఉంటారు పిండిని కాబట్టి ఆట అది సౌండ్ వస్తూ ఉంటుంది.
ఓకే, సో
గ్రానైట్ వేసామనుకో చాలా స్మూత్ ఉంటుంది, స్మూత్ స్మూత్ ఉంటుంది, ఆ సౌండ్ కూడా తగ్గుతుంది.
స్మూత్గా వెళ్ళిపోతుంది, సౌండ్ కూడా ఉండదు. ఓకే, సో ఇక్కడ వచ్చేసేసి ఫోర్ బర్నర్స్ కనిపిస్తున్నాయి.
ఇది అన్నట్టు. ఇది ఫోర్ బర్నర్ కాంటినెంటల్.
ఓకే
ఇది ఫోర్ బర్నర్ కాంటినెంటల్. ఇది చైనీస్ ఐటమ్స్ అన్ని స్టార్టర్స్ కి పనిచేస్తుంది ఇది.
ఓకే, at a time four items చేసేసుకోవచ్చు.
At a time four కూడా చేసుకోవచ్చు.
ఓకే
మాక్సిమం ఏంటంటే వెనక బ్యాక్ సైడ్ ఉన్నాయి అన్నట్టు చిన్న చిన్న రైస్ విజిల్స్ పెట్టుకుంటారు.
ఓకే,
ఫ్రంట్ లో ఉన్నాయి మూడు, ఈ రెండు కానీ ఒక త్రీ కానీ ఎక్కువ వాడతారు. ఒకే మాస్టర్ చేయగలుగుతాడు దీనిపైన కూడా. ఇవేమో వాల్స్ ఇవి. ఈ ఫోర్ ఇదన్నీ వాల్స్ మేడం, అన్ని దేని దానికి wall.
సో ఫ్లేమ్ ని మనం ఎలా పెట్టుకో? Okay
At a time four on చేసుకోవచ్చు, ఎట్ ఏ టైం వన్ కూడా ఆన్ చేసుకోవచ్చు. ఇది continental four burner range.
Okay so ఇది వచ్చేసి సార్ అక్కడ చూపించారు ఆల్రెడీ ఒకటి చైనీస్ అన్నారు, ఇది ఓకే ఇండియన్, మన Indian.
అవును, ఇది ఇండియన్, ఇది ఇది ఇండియన్ తిన్ గట్టి అంటారు, త్రీ గట్టి ఇండియన్, త్రీ గట్టి ఇండియన్ రేంజ్ ఇది.
ఓకే
దీంట్లో ఒక చైనీస్ కూడా వేసామన్నాడు కస్టమర్, ఒక చైనీస్ కూడా కావాలన్నాడు, ఒక చైనీస్ వేసి రెండు ఇండియన్ ఇచ్చాం.
oh so కస్టమర్ రిక్వైర్మెంట్ కి తగ్గట్టుగా ఇండియన్ చైనీస్ లో మీరు చేసిస్తున్నారు.
కస్టమర్ రిక్వైర్మెంట్ రెండు వచ్చేసేమో ఇండియన్, ఒకటి వచ్చి చైనీస్ రింగ్, అది కూడా నైంటీ డిగ్రీస్.
ఓకే ఓకే ఇవి రెగ్యులర్ నార్మల్గా
ఇవి వచ్చేసి రెగ్యులర్, రెగ్యులర్ ఇండియన్ త్రీ తిన్ గట్టి అంటే త్రీ గట్టీస్ అంటారు. ఇది ఇది cast iron Ring ఇది, అంటే ఐరన్ కాదు, ఇది బీడు.
at time three. ఓకే ఓకే
ఇవన్నీ వాల్స్, సపరేట్ వాల్స్, దేనికి దానికి వాల్స్.
దేనికి దానికి వాల్స్ ఇంకా. ఓకే సో ఇది వచ్చేసి సార్ టూ డిఫరెంట్ గా కనిపిస్తున్నాయి మనకి.
ఇది టూ డిఫరెంట్ ఉందంటే కస్టమర్ రిక్వైర్మెంట్ మేడం.
ఓకే
ఇది యాక్చువల్ ఇది జిలేబీ బర్నల్, ఇది వచ్చేసి ఫైవ్ బర్నల్ బిర్యానీ.
ఓకే
దాంట్లో దానికి దీనికి వేరియేషన్ ఏముంటుందంటే అది సేమ్ మన కట్టెల పొయ్యి ఎలా వస్తుంది అలా వస్తుంది.
ఫ్లేమ్ అలా వస్తుంది.
కట్టెల పొయ్యి ఎట్లా మండుతుందో అదే రకంగా మండుద్ది.
ఓకే అవును,
అందుకే దానికి అన్ని బర్నల్స్ ఉన్నాయి చూడండి, అన్ని హోల్స్ అన్ని హోల్స్ ఉంటాయి. ఇది ఉండేది కూడా మనం మాక్సిమం దీనిపైన ఒక ఫిఫ్టీ కేజీ రైస్ బిర్యానీ చేయొచ్చు.
at a time.
At a time fifty K G అండి వస్తుంది.
ఓకే
ఇది కూడా అంతే, ఇది కూడా ఫిఫ్టీ కేజీ, ఇది కూడా ఫిఫ్టీ కేజీ. అంటే ఓ master maximum ఇప్పుడు ఏంటంటే ట్రెండ్ నడుస్తుంది ఏంటంటే బిర్యానీ jalebi Jalebi బర్నల్ కావాలని అడుగుతున్నారు.
okay biryani jalebi. అవునవును.
ఇది ఏంటంటే కొంచెం జస్ట్ హోల్డ్ మోడల్ అన్నట్టు.
ఓకే
అంటే కస్టమర్లు అంటే మాస్టర్ షెఫ్ని బట్టి చేసే అతన్ని బట్టి చేంజ్ చేసుకోవచ్చు. దీని
రెండు ఒకటే కాకపోతే మోడల్ వేరు దీనికి. సో ఇది జిలేబీకి యూజ్ చేస్తాము.
జిలేబీ యూజ్ చేస్తారు. ఇది ఫైవ్ బర్నర్.
ఓకే
ఈ రెండు కూడా fifty K G fifty K G hundred K G at a time,
okay fifty fifty.
fifty fifty.
Okay only two అయినా కస్టమర్ రిక్వైర్మెంట్ కి తగ్గట్టుగా ఒక three.
కస్టమర్ రిక్వైర్మెంట్ మేము మా దగ్గర అంటే మేము యాక్చువల్ ఇంతవరకు చేసింది ఫోర్ బర్నర్లు చేసాం దీంట్లో.
Okay ఫోర్.
ఇది టూ ఉంది కదా, ఎట్ ఏ టైం టెన్ ఫీట్లో చేసాం, టెన్ ఫీట్లో ఫోర్ బర్నర్లు చేసి ఇచ్చాం.
Okay oh సో ఇదేంటి సార్ ఇక్కడ ప్లేస్?
ఇది మేడం ఇది యాక్చువల్ ఏంటంటే ఇది బిర్యానీ వార్మర్.
ఓకే అవి ఇక్కడ ప్లేస్ చేసుకోవడానికి.
ఓకే, అక్కడ అయిన తర్వాత కుక్ అయిన తర్వాత దీంట్లో పెట్టుకుంటే ఏంటంటే హీట్ ఉంటుంది. మనం రెస్టారెంట్కి వెళ్తాము, అది morning ready ఉంటుంది, తీసుకొచ్చి దీంట్లో పెట్టేస్తారు.
So okay ఓకే
ఎప్పుడు తీసుకున్నా మనకు వేడిగా ఉంటుంది. ఏంటంటే బిర్యానీ వార్మర్.
సో ఆ హీటర్ వల్ల మనకి హీట్ అయిపోతుందా water?
ఆ హీటర్ దీంట్లో కొంచెం just One fourth water ఉంటాయి, ఆ వాటర్ హీట్ అవుతూ ఉంటుంది, ఎప్పుడు హీట్ తోటి ఉంటుంది అన్నట్టు.
ఇది కూడా అంతేనా, టూ అయినా లేదా కస్టమర్ రిక్వైర్మెంట్ కి తగ్గట్టుగా?
కస్టమర్ సింగిల్ కూడా చేసేయచ్చు, సింగిల్ వార్మర్ చేయొచ్చు, డబుల్ వార్మర్ చేయొచ్చు, త్రీ వార్మర్ చేయొచ్చు.
Okay single. Okay
maximum అంతా త్రీ వార్మర్ చేసుకుంటారు. ప్లస్ లేని వాళ్ళు టూ వన్ తీసుకుంటారు.
two one
three తీసుకుంటే ఏంటంటే ఒకటి మటన్, ఒకటి చికెన్, ఒకటి వెజిటేరియన్.
vegetarian.
Vegetarian అంటే పన్నీర్ కానీ అట్లా దాని పర్పస్కి పనిచేస్తాయి. త్రీ వార్మర్స్ ఎక్కువ ఉంటాయి.
At a time veg non veg రెండు కలిసి వస్తాయి.
ఇది వెజ్ నాన్ వెజ్, దాంట్లో వెజిటేరియన్ తక్కువ. ఇది వచ్చేసి హ్యాండ్ వాష్ సింక్. ఇది
ఓకే
ఇది వచ్చేసి హ్యాండ్ వాష్ షింక్, ఇది సింగిల్ షింక్.
ఓకే, సో దీంట్లో డబల్ కూడా ప్రొవైడ్ చేస్తారా?
ఆ డబల్ కూడా ప్రొవైడ్ చేస్తాం. ఇది వచ్చేసి ఏమో టూ బై టూ ఉంటుంది.
Two by two.
Double అవుతే మనకు ఫైవ్ బై టూ వస్తుంది.
ఈ లెంత్ ఇవనేది కస్టమర్ రిక్వైర్మెంట్ కి తగ్గట్టే ఉంటుందా?
కస్టమర్ రిక్వైర్ ఇది ఈ షింక్ అయితే regular size two by two అనేది Standard.
Okay, regular size two by two. Okay
Biryani warmer కూడా స్టాండర్డ్ సైజే.
oh
మ్యాక్సిమం అన్ని స్టాండర్డ్ సైజే ఉంటాయి. ప్లస్ లేని టైంలోనే మనం మెజర్మెంట్ తీసుకుంటాం.
ఓకే, లేఅవుట్స్ తీసుకొని దాన్ని బట్టి మీరు కస్టమర్ రిక్వైర్మెంట్ కి తగ్గట్టుగా మ్యానుఫ్యాక్చర్ చేసి ఇస్తారు.
ఆ లేఅవుట్ తీసుకొని autocad చేసిన తర్వాతనే మనం కస్టమర్ రిక్వైర్మెంట్ ఫైనలైజన్ అవుతుంది.
ఓకే, సో ఇదేంటి sir?
ఇది వచ్చి Dosa, ఇది దోశ బట్టి మేడం, టూ బర్నర్ దోశ బట్టి.
ఓకే
దీనిపైన ఉండే ప్లేట్ ఉంటుంది ఎంఎస్ ప్లేట్. ఎంఎస్ plate వచ్చేసి almost twenty five mm thickness ఉంటుంది.
okay okay
Twenty five mm thickness at a time ఒకసారి కానీ హీట్ హీట్ అయింది అనుకోండి, ఆల్మోస్ట్ మీకు హాఫ్ అన్ అవర్ వరకు కూల్ అవ్వదు.
ఓకే, so flame అనేది మనకి ఇక్కడ నుంచి ప్రొడ్యూస్ అవుతుందా?
హాఫ్ అన్ అవర్ అదే హీట్ జనరేట్ చేస్తుంది. ఇక్కడ నుంచి వస్తుంది, ఇది అదే ఇది ఈ సైడ్ నుంచి వస్తుంది, ఈ సైడ్ నుంచి వస్తుంది అన్నట్టు.
ఓకే, ఓన్లీ టూ వే ఉంటాయా ఇవి? అంతకు మించి ఎక్కువ కూడా పెట్టుకోవచ్చా?
అంటే మనం కస్టమర్ అయితే చిన్నది, దీని మీద ఫోర్ దోశస్ వస్తాయి. ఇది ఫోర్ ఫీట్ పని ఫోర్ వస్తాయి.
ఓకే,
కస్టమర్ మనకి ఎయిట్ నైన్ టెన్ దోశ అన్నాడు అనుకోండి, అప్పుడు సైజ్ పెరుగుతూ ఉంటుంది.
ఇవి కూడా పెంచుతారా ఫ్లేమ్స్ వేసేవి?
ఆ పెరుగుతుంది పెరుగుతుంది. అప్పుడు మేము సిక్స్ ఫీట్ వచ్చింది అనుకోండి, ఇవి ఫోర్ వస్తాయి, ఇవి ఫోర్ వస్తాయి.
ఫోర్. ఓకే,
అంటే ఇవి ఇట్లా ఇప్పుడు ఇది ఇట్లా యాంగిల్ అంటే వర్టికల్ వస్తాయి, అప్పుడు అవి ఇలా వస్తాయి అన్నట్టు.
అప్పుడు వర్టికల్ ఇలా. ఓకే ఓకే,
ఇప్పుడు లెంత్లు వచ్చింది, అప్పుడు వర్టికల్ వస్తాయి. ఇది త్రీ, ఇది వచ్చేసి ఇది త్రీ బర్నల్ రేంజ్.
సో ఇది సార్? ఓకే,
ఇది ఏంటంటే టిఫిన్ సెక్షన్ లో పనిచేస్తుంది.
టిఫిన్స్ వాళ్ళకి
టిఫిన్స్ అంటే పూరి, దాని మీద మైసూర్ బజ్జీ
ఎట్ ఎ టైం మనం త్రీ ఐటమ్స్ ఒకటేసారి ఒకటే దానిపైన చేసేసుకోవచ్చు.
ఒకే దానిపైన చేసుకోవచ్చు. త్రీ బర్నర్ రేంజ్ ఇది.
ఓకే, సో ఫ్లేమ్ కూడా మనం దేనికి దానికి అడ్జస్ట్ చేసుకొని పెట్టుకోవచ్చా?
ఇది ఇండియన్ త్రీ పెట్టుకోవచ్చు. దేని సపరేట్ అంటే ఇది మల్టీపర్పస్ వాల్స్ అంటే రింగ్స్, ఇది కూడా మల్టీపర్పస్ ఉంటాయి అన్నట్టు. ఇది మనం చేంజ్ చేసుకోవచ్చు, హెడ్ అనే హెడ్ అనేది చేంజ్ చేసుకోవచ్చు.
ఆహా, ఓకే
ఫ్లేమ్ ఎక్కువ వస్తుంది అనుకుంటే ఇది మనం ఓపెన్ చేసుకొని హెడ్ చిన్నది పెట్టుకోవచ్చు, మార్చుకోవచ్చు.
ఓకే
హెడ్ హెడ్ మార్చుకోవచ్చు. మార్చుకుంటే ఏంటంటే ఫ్లేమ్ తగ్గుద్ది, దాంతో గ్యాస్ కూడా తగ్గిపోతుంది.
ఓకే ఓకే, సో ఇది సార్ పెద్ద షింక్ లా ఉంది.
ఇది ఇది లాంగ్ షింక్ మేడం, ఇది వాల్ మోల్టెడ్ షింక్.
ఓకే,
ఇది టిఫిన్ సెక్టర్ లో కానీ, రెస్టారెంట్ లో కానీ, స్కూల్స్ లో కానీ, ఫంక్షన్ హాల్స్ లో కానీ, ఫంక్షన్ హాల్లో మాత్రం ఎక్సలెంట్ పనిచేస్తుంది.
స్కూల్స్ లా. అవునవును.
ఇది టెన్ ఫీట్ వరకు చేయొచ్చు, ఇది ఫైవ్ ఫీట్ టెన్ ఫీట్ వరకు చేయొచ్చు షింక్.
సో అటాచ్ చేసేసుకోవచ్చు వాల్కి. ఓకే,
ఇంకా సివిల్లో కట్టించుకుంటే ఎక్కువ అవుతుంది, దానికి టైల్స్ వేయాలి, వాల్స్ వేయాలి.
అవునవును. సో ఇది తీసుకెళ్ళి డైరెక్ట్ మనం అటాచ్ చేసుకోవచ్చు.
డైరెక్ట్ తీసుకెళ్ళి పెట్టేశారనుకోండి, అసలు అసలు రస్ట్ అనేది రాదు కదా, ఎప్పుడు ఇట్లా ఉంటుంది.
ఓకే, అవునవును.
ఫంక్షన్ హాల్లో అయితే ఎక్సలెంట్ పనిచేస్తుంది.
సో ఇది ఏ పర్పస్ కి యూజ్ చేస్తారు సార్ ఈ టేబుల్?
ఈ టేబుల్ మేడం ఇది టిఫిన్ సెంటర్లో పనిచేస్తుంది. ఎందుకంటే బయట రెస్టా టిఫిన్ సెంటర్ పైన బయట అవుట్ సైడ్ ప్లస్ ఎక్స్ట్రా ఉందనుకోండి, ఇలాంటి టిఫిన్ ఇది పెడితే ఏంటంటే టూ సైడ్ తినొచ్చు అన్నట్టు.
ఓకే, అవును,
ఇక్కడ ఒక ఫోర్ మెంబర్స్ ప్లేట్ పెట్టుకొని తినొచ్చు, అటు ఒక ఫోర్ మెంబర్ ప్లేట్ పెట్టుకొని తినొచ్చు.
అక్కడ ఒక ఫోన్.
దీని మధ్యలో ఇట్లా రీలింగ్ లాగా వస్తుంది స్టీల్ది, దానిపైన గ్లాస్ పెట్టుకోవచ్చు, ప్లేట్ పెట్టుకోవచ్చు, వాటర్ బాటిల్ పెట్టుకొని దీని మిడిల్లో వస్తుంది అన్నట్టు ఇట్లా.
ఓకే ఓకే ఓకే, సో ఇది కూడా మనం మన రిక్వైర్మెంట్ కి తగ్గట్టు లెంత్ చేపించుకోవచ్చా?
మిడిల్లో పార్టిషన్ వస్తుంది. ఆ రిక్వైర్మెంట్ తగ్గట్టు చేస్తాం.
ఓకే.
రిక్వైర్మెంట్ ఎలా ఉండాలా.
సో ఇది వచ్చేసి ఓకే
ఇది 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 వచ్చేసి వాటర్ కూలర్. ఇది ఇది వచ్చేసి ఇది sixty litre water cooler two tap.
okay
దీంట్లో మనం సిక్స్టీ నుంచి మనం ఫైవ్ హండ్రెడ్ లీటర్ వరకు చేస్తాం manufacture.
okay
Sixty litre to five hundred litre వరకు ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ అవుతుంది.
ఓకే.
ఇది ఇది వచ్చేసి hundred litre capacity water cooler two taps. దీని ఇన్సైడ్ వచ్చింది కూడా వాటర్ ప్రూఫ్ షీట్. ఇది ఆటోమేటిక్ వాటర్ ఫ్లోట్ వాల్ ఉంటుంది లోపల. వాటర్ ఆటోమేటిక్ తీసుకుంటే ఆటోమేటిక్ ఆగిపోతుంది విత్ ఫ్లోట్ వాల్ తోటి, కింద కంప్రెషర్ తోటి కూలింగ్ అవుతా ఉంటుంది. ఈ టూ ట్యాప్స్ లో హండ్రెడ్ లీటర్, దీని పక్కన ఉంది వన్ ఫిఫ్టీ లీటర్.
సరే, ఇది స్టీల్ రిఫ్రిజిరేటరా?
ఇది స్టీల్ రిఫ్రిజిరేటర్ మేడం. ఇది ఇలా doors open అవుతాయి, దేని దానికి డోర్స్ ఓపెన్ అవుతాయి, పార్టిషన్ ఉంటుంది అన్నట్టు దీంట్లో.
Okay okay
ఇది వచ్చేసి six hundred litre capacity refrigerator. ఇది ఇది రెస్టారెంట్స్లో, hotels, tiffin సెంటర్లలో, దాబాలో అక్కడ నాన్ వెజ్ వెజిటేరియన్ స్టోర్ చేసుకొని పనిచేస్తుంది.
ఓకే okay okay బ్యాటర్స్ అని.
బ్యాకప్ మీకు around four to five hours వరకు వస్తుంది కరెంట్ పైన.
ఓకే. సో దీని ప్రైస్ ఎలా ఉంటుంది సార్?
దీని ప్రైస్ మేడం ఫిఫ్టీ థౌజండ్ నుంచి సెవెంటీ ఫైవ్ థౌజండ్ వరకు ఉంది.
ఓకే.
ఎక్కువ బ్యాకప్ కావాలనుకుంటే మాత్రం కాస్ట్ పెరుగుద్ది.
ఓకే.
బ్యాకప్ ఒక వన్ టూ అవర్స్ వరకు అంటే తగ్గుద్ది.
సో ఇక్కడ మనకి ఏమొస్తుంది sir?
ఇది ఇది అంతా డిజిటల్ మేడం. ఇక్కడ డిజిటల్ మీటర్ ఉంటుంది.
ఓకే
ఇక్కడ నుంచి అది హీట్ అనేది జనరేట్ బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది అన్నట్టు. అందుకే ఇది లెజర్ కటింగ్ చేయించాము. ఇక్కడ డిజిటల్ మీటర్ ఉంటుంది యాక్చువల్గా.
ఓకే
దీనికి ఇంకా సిస్టమ్ ఫిట్టింగ్ చేయలేదు, ఆర్డర్ బట్టి సిస్టమ్ ఫిట్టింగ్ చేస్తాం అన్నట్టు.
okay customer requirement తగ్గట్టు ప్లస్ కావాలా?
ఆ కస్టమర్ రిక్వైర్మెంట్ మైనస్ కావాలా ప్లస్ కావాలా అంటే, అంటే ప్లస్ అంటేనేమో కూరగాయలు పెట్టుకుంటారు, మైనస్ అంటే non veg non వెజ్కి వెళ్తాడు, అప్పుడు దానికి చేంజ్ అవుతుంది.
అవును, non veg అవి. ఓకే. సో ఇది వచ్చేసి సార్ మనకి టూ బర్నర్స్ కనిపిస్తున్నాయి.
ఇది టూ బర్నర్స్. ఇది ఇది బల్క్ రేంజ్.
ఓకే.
బల్క్ అంటే అదే ఆల్మోస్ట్ ఒక ఫైవ్ కేజీ నుంచి twenty K G, fifteen K G, twenty five K G వరకు ఎట్ ఎ టైం రెండు బగోన్లు వచ్చేస్తాయి. దీనిపైన రెండు డెకీసలు వస్తాయి.
ఓకే, ఫైవ్ నుంచి ఒక ట్వంటీ ఫైవ్ కేజెస్ దాకా.
ఫైవ్ నుంచి ట్వంటీ ఫైవ్ కేజీ. మన దగ్గర మ్యానుఫ్యాక్చర్ కూడా వన్ కేజీ నుంచి ఫిఫ్టీ కేజీ వరకు తయారవుతుంది.
Okay,
one KG rice boil చేసే స్టవ్ నుంచి స్టార్ట్ చేస్తే ఫిఫ్టీ కేజీ వరకు. అక్కడ చూశారు కదా బిర్యానీ ఫిఫ్టీ కేజీ అంటే చిన్న వస్తాయి అన్న స్టవ్స్ ఇంట్లో వాడుకుంటారు.
ఫిఫ్టీ కేజెస్. అవునవును, పెద్దది. అవును.
డొమెస్టిక్లో వాడేది అవుతుందేమో వన్ కేజీ నుంచి ఉంటాయి స్టవ్స్, అవి కూడా మనం రెడీ చేస్తాం.
ఓకే ఓకే
వన్ కేజీ నుంచి స్టార్ట్ చేసుకుంటే ఫిఫ్టీ కేజీ స్టవ్ వరకు మన దగ్గర మ్యానుఫ్యాక్చర్ అవుతుంది. ఇది మల్టీ మల్టీపర్పస్, ఎక్కడైనా వాడుకోవచ్చు.
ఓకే.
స్ట్రీట్ ఫుడ్స్ అంటే ఫుట్పాత్ మీద ఉండే టిఫిన్ సెంటర్స్ కానీ, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో కానీ, రెస్టారెంట్లో కానీ ఎక్కడైనా వాడచ్చు. ఇది single use, దీని వితౌట్ కనెక్ట్, సింగిల్ దీని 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 వరకే ఉంటుంది.
Single usage దీని వాటికి. ఓకే. సో ఇది చాలా చిన్నగా ఉంది కదా సార్, దీనికి ఏ పర్పస్ యూజ్ చేస్తారు ఇది?
ఇది ఎక్కడైనా వాడుకోవచ్చు మేడం. ఎక్కడంటే ఇప్పుడు వాలెట్ పార్కింగ్ ఉంటుంది, అలాంటి ప్లేస్లల్లో అంటే వాళ్ళు నిల్చుండకి బాగుంటుంది కదా, కంఫర్ట్గా ఉంటుంది కదా, ఇట్లా కంఫర్ట్గా ఉంటుంది.
ఓకే, ఇట్లా కంఫర్టబుల్గా. అవును.
వాలెట్ పార్కింగ్ దగ్గర కానీ, బయట టిఫిన్ సెంటర్లో కానీ, స్నాక్ స్నాక్స్ ఎవరైనా తినే దగ్గర కానీ, కాఫీ టీ తాగే దగ్గర కూడా పనిచేస్తుంది.
ఇది వాళ్ళ పర్పసే చేసింది.
సో చూసారు కదా ఇప్పటిదాకా ఈ kitchen equipments. సార్, మా ఛానల్ త్రూ వచ్చే వాళ్ళకి మీరేమన్నా డిస్కౌంట్ ప్రొవైడ్ చేస్తారా? Okay
actually discount Dasara Deepavali ఆఫర్లో ఇస్తాము.
okay
plus మీ ఛానల్ ద్వారా వచ్చే వరకు అయితే flat direct ten percent discount ఇస్తాం.
okay flat ten percent discount చేస్తారు.
flat ten పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తాం.
సో
అది త్రూ మీ మీ ఛానల్ ద్వారా వస్తుంది.
సో ఈ kitchen equipments కాకుండా బయట మీరు ఏమన్నా వర్క్ చేస్తారా?
అంటే అవుట్ సైడ్ వర్క్ ఉంటుంది madam, out side chimney work ఉంటుంది.
Chimney.
ఈ స్టవ్స్ అన్ని పెట్టేస్తాము.
ఓకే
ఇవన్నీ స్టవ్స్ పెడతాం కదా, దీని నుంచి స్మోక్ వస్తూ ఉంటుంది. ఈ స్మోక్ ఎగ్జిట్ కానీకి మనం చిమ్నీ వర్క్ చేస్తాం.
ఓకే
చిమ్నీ వర్క్ అనేది కంప్లీట్ మేమే చేసిస్తాము. ప్లస్ దాంతోపాటు ఈ అన్ని ఈ ఎన్ని స్టవ్స్ ఉన్నాయో స్టవ్స్ రెస్టారెంట్లో మనం ఇన్స్టాలేషన్ చేసిన తర్వాత సైట్లో ఏంటంటే గ్యాస్ పైప్ లైన్ ఉంటుంది, ఎల్పిజి గ్యాస్ పైప్ లైన్ చేస్తాం, వాటర్ పైప్ లైన్ చేస్తాం, safety water pipe line మనమే చేస్తాము, ఎల్పిజి గ్యాస్ పైప్ లైన్ చేస్తాం, చిమ్నీ వర్క్ చేస్తాం, drainage grill work ఉంటుంది అన్నట్టు, steel grill work, drainage water పోనీకి కూడా గ్రిల్ వర్క్ చేసిస్తాం అన్నట్టు.
ఓకే so okay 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 so
అండర్ కా
కస్టమర్ మీకు కాంటాక్ట్ అయితే ఎక్విప్మెంట్స్తో పాటు ఈ వర్క్స్ అన్ని కూడా మీరు చేసిస్తారు.
కస్టమర్ మాకు కన్సల్ట్ అయిన తర్వాత ఒక సైట్ విజిట్ చేస్తాం.
ఓకే,
సైట్ విజిట్ చేసినాక కస్టమర్ని అడుగుతాం, అసలు ఆయన ప్లానింగ్ ఏముంది, రెస్టారెంటా, దాబానా, అంటే ఫ్యామిలీ రెస్టారెంట్ పెట్టుకుంటారు, కొంత దాబా పెట్టుకుంటారు, మండి పెట్టుకుంటారు, ఒకటి కాల్ టిఫిన్ సెంటర్ పెడతారు, మెస్ పెడతారు, అట్లా స్ట్రీట్ ఫుడ్స్.
ప్లానింగ్, ఓకే, లేఅవుట్స్ ఎలా?
మనం కన్సల్ట్ చేస్తే మనం సజెషన్ ఇస్తాం, బెస్ట్ సజెషన్ ఇస్తాం.
ఓకే,
వాళ్ళ వాళ్ళకున్న ఐడియాస్ కన్నా మా దగ్గర ఐడియాస్ ఎక్కువ ఉంటాయి.
అవును, మీరు చూసి ఓకే, అవును,
ఎందుకంటే మేము ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఫీల్డ్లో ఉన్నాం. కొత్తగా వచ్చి పెట్టుకుంటారు, పెట్టుకొని ఏంటంటే ఎక్కడెక్కడో చూస్తారు, చూసేసి ఒక నలుగురిని ఇద్దరిని ముగ్గురిని చూస్తారు, వాళ్ళు definite hundred percent sure loss అవుతారు.
అదే అదే. సో ఈ చిన్న చిన్న ప్లేసెస్లో పెద్ద ఐటమ్స్ పెట్టాలి, ప్లేస్ లేక.
అంటే వాళ్ళకి రిక్వైర్మెంట్ ఉన్నా కానీ రిక్వైర్మెంట్ లేకున్నా కానీ లిస్ట్ అవుట్ తీసుకొని వస్తారు, ఆ లిస్ట్ అవుట్ని పట్టుకొని తిరుగుతారు.
ఓకే ఓకే,
అంటే సైట్లోకి వెళ్తే ఏంటంటే ఆ వస్తువు అక్కడ ఫిక్స్ అవుతుందా లేదా తెలియదు, తీసుకెళ్ళిపోయినాక అన్ని పెట్టిన తర్వాత కూడా సైట్లో పట్టవు అట్లా.
సరిపోకపోవచ్చు ప్లేస్.
ఎందుకంటే సైట్ విజిట్ చేస్తే ఏంటంటే ఎవ్రీథింగ్ మనం ఫస్ట్ చెప్తాం, వాటర్ లైన్ ఎక్కడ రావాలని చెప్తాం.
ఓకే,
ఇప్పుడు బర్నల్స్ ఉన్నాయి, బర్నల్కి ఎగ్జాక్ట్లీ మెజర్మెంట్ చేసి వాటర్ లైన్ ఎక్కడ రావాలి, షింక్ పెడుతున్నాం, షింక్కి ఎక్కడ వస్తుంది వాటర్ పైప్ లైన్, మొత్తం అంతా కంప్లీట్ చేసుకొని మా దగ్గరకు వచ్చిన తర్వాత షింక్ పెడతాడు, అక్కడ వాటర్ లైన్ ఉండదు.
అవును, ఓకే, అవును,
రేంజ్ పెడతాడు, త్రీ బర్నర్ రేంజ్ పెడతాడు, దానికి వాటర్ లైన్ ఉండదు.
ఓకే,
అప్పుడు వాళ్ళు సఫర్ అవుతారు, సార్ ఎట్లా చేద్దామంటారు, ఏం చేస్తాం, ఏం చేయముండదు. అప్పుడు మళ్ళీ ఏంటంటే ఎక్స్ట్రా బయటకి నుంచి కన్సల్ట్ కాకుండా బయటకి నుంచి ఎక్స్ట్రా కొట్టి చేయాల్సి వస్తుంది.
అవునవును,
అదేంటంటే అదే అంటే ఎక్స్ట్రా ఖర్చు, లుక్ ఉండదు, మెయింటెనెన్స్ ఇబ్బంది అవుతుంది.
ఎక్స్ట్రా ఖర్చు మళ్ళీ.
కన్సల్ట్ చేసుకుంటే ఏంటంటే కిచెన్ కూడా చాలా నీట్గా ఉంటుంది. కింద గ్రిల్ వర్క్ చేసుకొని వాటర్ ఎక్కడి ఎక్కడి వెళ్ళిపోయి డ్రైనేజ్ వెళ్ళిపోతే చాలా నీట్గా ఉంటుంది kitchen.
Okay sir, thank you.
Thank you. Okay అమ్మా, thank you.